Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఇరవై రెండవ తేదీ మంగళవారం దినం ఇరవై ఐదవ సంవత్సరంలో నాలుగవ నెలలో ఏప్రిల్ నెల ఇరవై రెండు నాలుగవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏకోజాములో చేరి ఆ ప్రభు సన్నిధిలో మరలా ఈ అందిన ఆహారాన్ని ధ్యానం చేసుకోవడానికి నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేసిన గొప్ప ఆశీర్వాదకరమైన దినమును బట్టి, సమయమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, పునరుద్ధానుడైన యేసును మనం చూడాలి. మగ్దలేనే మరియా మొట్టమొదటిగా మరణము జయించి లేచిన పునరుద్ధానుడైన యేసును చూసింది. అభాగ్యం శిష్యులకు కలగలేదు. ఆయన కోసం ప్రాణమిస్తానన్న పేతురు గారికి కలగలేదు. ఎప్పుడూ ఆయన కుడి రొమ్ముపై ఆనుకొని అధికముగా ప్రేమించబడిన ప్రేమించిన యోహాను గారికి కలగలేదు, యాకోబు గారికి కలగలేదు. అలాగే ఆయనను ఆయన తల్లి అయిన మరియా ఆయన కోసం ఎన్నో నిందలు భరా భరించింది. వివాహం కాకుండానే గర్భవతిగా పరిశుద్ధాత్ముని ద్వారా గర్భవతిగా ఉండి అనేక రకాలైన నిందలను, బాధలను, శోధనలను అనుభవించింది. కానీ పునరుద్ధానుడైన తరువాత, మరణమును జయించిన తరువాత తన కుమారుణ్ణి మొట్టమొదటిగా చూసే భాగ్యము తల్లికి కలగలేదు. మరి ఎందుకు ఈ గొప్ప ఆశీర్వాదకరమైన దర్శనము అంటాను నేను.
ఈ దర్శనం మరియకే, మగ్దలేని మరియకే ఎందుకు కలిగింది? వీరందరికీ ఎందుకు దేవుడు ప్రత్యక్షం కాలేదు? ఎందువల్ల ఆ సందర్భం జరిగింది అంటే, పైన మనం చెప్పుకున్న వీరెవ్వరిలో కూడా మరియలో ఉన్న ఒక పట్టుదల, యేసయ్యపై ఉన్న ప్రేమ పై వారి ఎవరిలో లేదు అని మనం చెప్పవచ్చు. యేసుక్రీస్తు ప్రభు సమాధిలో లేడు. చూసిన వెంటనే అందరూ వెళ్ళిపోయారు, కానీ మరియ వెళ్ళలేదు. ఒక పట్టుదల కలిగి, ప్రేమ కలిగి, నా ప్రభువును నేను ఎత్తుకొని పోవాలి, నా ప్రభువుని నేను చూడాలి, నా ప్రభువు నాకు కావాలి అనే ఒక నిరీక్షణతో విరిగి నలిగిన హృదయంతో గగ్గోలు పెడుతూ ఏడుస్తూ అందరినీ బతులాడుతుంది. దేవదూతల ప్రత్యక్షత పొందింది. దేవత దేవదూతలను కూడా అడుగుతుంది, నా ప్రభువుని ఎక్కడైనా ఎవరైనా తీసుకుని వెళ్ళి దాచిపెట్టారేమో నాకు చెప్పండి, నేను మోసుకొని పోతానంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు ప్రత్యక్షమైనప్పుడు, అమ్మా ఎందుకు ఏడ్చుతున్నావు అని అడిగినప్పుడు ఆయన తోటమాలి అనుకొని, అయ్యా నా ప్రభువుని ఎవరో ఎత్తుకొని వెళ్ళారు, ఆయన్ని నేను చూడాలి, మీకు తెలిస్తే చెప్పండి, నేను ఎత్తుకొని వెళ్తానంటుంది. ఎనభై ఐదు కేజీలు బరువున్నాడు యేసుక్రీస్తు ప్రభు. ఈమె ఒక లేడీ. చనిపోయిన శవాన్నైనా సరే నేను ఎత్తుకొని వెళ్తాను అంటే చనిపోయిన శవాన్నైనా ప్రేమిస్తుంది ఈమె. అనగా అంత ఎక్కువగా యేసుక్రీస్తు ప్రభువుని ప్రేమించింది. కాబట్టి ఆయన మరియా అని పిలవగానే రబూని, బోధకుడా అని సంతోషంతో ప్రభు దర్శనం చేసుకుంది. పునరుద్ధానుడైన తర్వాత యేసుక్రీస్తు ప్రభు మొట్టమొదటిగా మగ్దలేనే మరియకు ప్రత్యక్షం కావడానికి ఆమెలో ఉన్న పట్టుదల, ఆమెలో ఉన్న నిరీక్షణ, ఆమెలో ఉన్న ప్రేమ, ప్రభువుపై కలిగి కలిగి ఆమె కలిగి ఉన్న ప్రేమ, యేసయ్యను అంతగా ప్రేమించింది. ఈ లోకంలో దేన్ని ప్రేమించలేదు. శిష్యులు కానీ మరి ఎవరైనా కానీ ప్రాణభయం చేత పారిపోయారు, కానీ ఈమె ప్రాణాన్ని కూడా ప్రేమించలేదు, లెక్క చేయలేదు, తన ప్రాణాన్ని లెక్క చేయలేదు. ఈమె గొప్ప నిరీక్షణ కలిగి యేసుక్రీస్తు ప్రభువును కనుగొన్నది. ప్రియులారా, ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరం కూడా ప్రభువును వెంబడిస్తూ ఉన్నాం. మనమందరం కూడా విశ్వాసం కలిగి ఉన్నాం. మనమందరం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువును ఆయన బ్రతికున్న దినాల్లో మూడున్నర వత్సర వత్సరాలలో ఆయన ద్వారా స్వస్థత పొందిన అనేక మంది వ్యాధులు, అనేక వ్యాధులు కలిగిన వారు కూడా ఆయన్ని వెతకడం లేదు, ఆయన్ని కనుగొనాలని ఆశ లేదు. చివరకు నాలుగు దినాలు సమాధిలో ఉండి మరణించి తిరిగి లేచిన ఆ లాజరు కూడా అక్కడ కనపడడం లేదు. ఆయన కూడా యేసయ్యని వెతకడం లేదు. మరియా, మగ్దలేని మరియా కాదు, బేతనీయ మరియా, మార్తలు, యేసయ్యకు ఆతిథ్యం ఇచ్చే ఆ కుటుంబం, యేసుతో సహసంబంధం కలిగిన ఆ కుటుంబం, యేసును ప్రేమించే ఆ కుటుంబం ప్రభు పాదాల చెంత చేరి దేవుని యొక్క మాటలు విని విని ఆదరించబడే ఆ మరియా, ఆ మార్తలు వారు కూడా యేసయ్యని వెతకడం లేదు, నిరుత్సాహంలో పడిపోయి ఉన్నారు. కానీ కేవలము మగ్దలేనే మరియ మాత్రము యేసు ప్రభువును వెతుకుతూ ఉంది. ప్రియులారా, కాబట్టి ఆ దివ్య దర్శనం కలిగింది మొట్టమొదటిగా. మనం కూడా ప్రభు ద్వారా అనేక మేళ్లు పొందాం, దేవుని కృపను పొందాం, నువ్వు ప్రభువును ఏ విధంగా వెతుకుతున్నావు? ఈ దినము మన అంశం ఏంటనగా దేవుని వెతకడం. మగ్దలేనే మరియ వలె దేవుణ్ణి వెదికి ఆయన దివ్య దర్శనం పొందాలి. మనం ఆయన ముఖ దర్శనం పొందాలి. పునరుద్ధానుడైన యేసయ్యను చూడాలి. శిలువపై ఉన్న యేసయ్యను కాదు. అరిమతయి యోసేపు వలె తెగించి ఆ సమాధి కార్యక్రమాన్ని నిర్వహించిన ఆ సమాధి చేయబడిన యేసయ్యను కాదు. ఆ తెగింపు అవసరమే, కానీ ఇక్కడ ఏది తెగింపు? ఇక్కడ ఏది ఆ నిరీక్షణ? ఇక్కడ ఏది యేసయ్యను కనుగొనాలి, యేసయ్యను చూడాలి, యేసయ్యను నేను కనుగొనాలనే నిరీక్షణ ఏది? వీరెవరిలో లేదు. కాబట్టే మగ్దలేని మరియా బైబిల్ గ్రంథంలో ఒక ప్రత్యేక స్థానం పొందిన స్త్రీ, ఒక విశ్వాసి, ఒక గొప్ప నిరీక్షణ పరురాలు అంటాను నేను. ప్రభువును అధికంగా ప్రేమించిన ఒక స్త్రీ. ప్రభువును నువ్వు ప్రేమిస్తే, మగ్దలేనే మరియ వలె ప్రేమ కలిగి ఉంటే ఆయన దివ్య దర్శనం నువ్వు పొందుతావు. ప్రియులారా, ప్రభు ముఖ దర్శనం పొందాలి అనే ఆశ, ప్రభువును దర్శించాలనే కోరిక, ప్రభువును వెదకాలి. తట్టుడి తీయబడును, వెదుకుడి దొరుకును. రక్షణ భాగ్యాన్ని, దేవుని కృపను, దేవుని ప్రసన్నతను, ఆ దేవుని దివ్య దర్శనాన్ని, ఆ ప్రభువు యొక్క ఆశీర్వాదాలను, ఆ దేవదేవుని యొక్క శాంతిని, సమాధానాన్ని, ఆ ప్రభు ఇచ్చే ఆశీర్వాదాలను, ఆ ప్రభు ఇచ్చే రక్షణ కవచాలను, ఆ ప్రభు ఇచ్చే ఆత్మీయ వస్త్రాలు, నీతి వస్త్రము, మహిమ వస్త్రము, తెల్లని వస్త్రము, పెండ్లి వస్త్రము, ఆ ప్రభు ఇచ్చే వరాలు, ఆ ప్రభు ఇచ్చే ఫలాలు, వీటన్నిటిని మనం వెతకాలి ప్రియులారా. ఒక స్త్రీ తన బంగారు నాణ్యాన్ని పోగొట్టుకొని అది దొరకు వరకు ఏ విధంగా వెతికిందో ఆ విధంగా వెతకాలి. ఒక కాపరి తన నుంచి తప్పిపోయిన గొర్రె కోసము ఏ విధంగా వెదికి దాన్ని కనుగొన్నాడో ఆ విధంగా మనం వెదకాలి. ఆ విధమైన ఇంట్రెస్ట్ మనకు ఉండాలి భక్తిలో. ఏదో సాదాసీదా భక్తి చేయడం కాదు. ప్రభు కోసరం మనల్ని మనం సంపూర్ణంగా సమర్పించుకొని ఆ దేవదేవుని మనము కనుగొనాలి. ఆ దివ్య దర్శనం పొందాలి, ఆ పరలోకాశీర్వాదాలు పొందాలి, ఆ దేవుని కృపను పొందాలి. ఆ దేవుని కృప మహదైశ్వర్యముల కోసము మనం పాటుపడాలి. పిల్లరా, మగ్దలేనే మరియను మనం ముందుంచుకుందాం. ఎంత గొప్ప నిరీక్షణ, ఎంత గొప్ప విశ్వాసం, ఎంత గొప్ప ప్రార్థనా పరురాలు. విరిగి నలిగి ప్రార్థిస్తుంది, ఏడుస్తుంది, చివరకు రబ్బుని కనుక్కుంది, కలుసుకుంది, ఆయన ఆశీర్వాదాలు పొందింది, అందరికీ తెలియపరిచింది, నేను నా యేసును చూశాను. ఏ యేసును చూసావమ్మా? మరణమును గెలిచి తిరిగి లేచిన మృత్యుంజయుడైన పునరుద్ధానుడైన నా ప్రభువుని నేను కనుగొన్నాను, చూశాను, ఆయన దివ్య దర్శనం పొందాను అని అనేక మందికి సాక్ష్యం చెప్తోంది. మనం ఎక్కడ ఏ యేసుని నువ్వు చూస్తున్నావు? ఎలాగూ ప్రభువుని నువ్వు వెంబడిస్తూ ఉన్నావు? ఎలాగూ నువ్వు వెతుకుతూ ఉన్నావు? పిల్లరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ఏకోజాములో ఈ దినములో పరిశుద్ధాత్మ దేవుడు నిన్ నీతో మాట్లాడే విషయం ఏంటంటే, ఆసక్తి కలిగి, నిరీక్షణ కలిగి, విశ్వాసం కలిగి, విరిగి నలిగిన హృదయం కలిగి ఆ దేవదేవుని వెతుకుతుముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థింతాం. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి ప్రభువా. అనేక మంది బిడ్డలు యేసయ్య మగ్దలేని మరియవలే ఈ కడవరి దినాల్లో మిమ్మల్ని వెదకాలి నాన్న, మిమ్మల్ని కనుగొనాలి నాన్న, మీ దివ్య దర్శనం పొందాలి నాన్న, మీ పరలోక ఆశీర్వాదాలు పొందాలి నాన్న. అలాంటి ఆత్మతో బిడ్డలను అభిషేకించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా, హల్లెలూయా.